మాకు న్యాయస్థానం పైన నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయస్థానంలో మేము కొట్లాడతాం, పోరాడతాం. మీరు అరెస్టులు చేస్తారా లేదా ఏం చేస్తారా రెడీగా ఉన్నాం. అన్యాయంగా తీసుకొచ్చి పెట్టాలంటే పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. ఈ రకంగా కార్యక్రమాలు చేస్తూ ఇదిగోండి, ఇదే ఈనాడు పేపర్లో డైరెక్ట్గా ఇవాళ పేపర్ ఆ గోదావరి బ్రిడ్జ్ దగ్గర మొత్తం అంతా కూడా తీసేస్తున్నారు. అక్కడ ఏం రాస్తున్నారు? వంతెన సమీపంలో తవ్విన గుట్ట ఇసుక డంప్ చేస్తున్న భారీ వాహనాలు తరలింపు అని చెప్తున్నారు. వంతెన సమీపంలో ఆ మ్యాటర్లో కూడా తీయకూడదని ఉంది. మరి ఇదే ఈనాడు పేపర్లో మరి ఇవాళ ఇచ్చారు. మరి ఈనాడు పైన ఏం కేసు కడతారు చెప్పండి? మరి ఈ రకంగా వ్యవహరిస్తూ, ఈ తీరుతో వ్యవహరిస్తూ, ఇంక ఇదొక్కటే కాదు, గతంలో ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర శిలాఫలకాలని బద్దలు కొట్టి పచ్చి అబద్ధాలు, ఎమ్మెల్యే పచ్చి అబద్ధాలు మాట్లాడాడు. మా వాళ్ళు బద్దలు కొట్టలేదు, క్రమశిక్షణగా మారిపోయారు, ఈ మాటలు మాట్లాడాడు. సౌండ్ పెట్టు, ఈ మాటలు మాట్లాడాడు. అవన్నీ బద్దలు కొడతా ఉన్నారు పక్క నుంచి. కన్స్ట్రక్షన్లో నాణ్యత లేదంట. ఇలా నేరుగా ఈ రకమైన కార్యక్రమాలు చేసి మేము డైరెక్ట్గా ఎస్పీని కలిసాము, డీజీపీని కలిసాము. నెక్స్ట్ వీడియో పెట్టు, నెక్స్ట్ డీజీపీని కలిసాము. మరి వీళ్ళపైన ఏం కేసులు కట్టారు? ఇంకోటి ఎస్పీని కలిసాము, ఏం కేసులు కట్టారని అడుగుతున్నా. అంటే అది తీసుకున్నారు ఇంకంతేనా? దానిపైన న్యాయం చేయరా? నేరుగా వీడియోలు కనబడుతున్నాయి కదా. ఇది కాకుండా పాపం ఒక పిల్లోడిని, సాయి అనే ఒక పిల్లోడిని చితకబాది తల బద్దలు కొట్టి పద్నాలుగు కుట్లు బండి. ఆ కొట్టిన వీడియో కూడా ఒకసారి చూపించు. ఆ కొట్టిన వీడియో సీసీ ఫుటేజ్ ద్వారా చితకబాది బండరాయి తీసుకొచ్చి నెత్తికేసి కొట్టాడు. స్క్రీన్ పెద్ద చేయడం అవుదా? ఫార్వర్డ్ చేయి. వచ్చారు తెలుగుదేశం కండువాలతో వచ్చేసారు డైరెక్ట్గా. మూలగొయ్యి దగ్గర ఆడు చూడండి, ఆడిని కొడుతూ ఆ పిల్లోడిని కొడుతూ అక్కడ చే అక్కడ కిందన బండరాయి ఉంటుంది, ఆ బండరాయి తీసుకెళ్ళి నెత్తికేసి కొట్టాడు. ఆ బండరాయి ఎత్తాడు.
మరి ఇతని పైన ఏం కేసులు కట్టారు? అక్కడ ఉన్న వాళ్ళపైన ఏం కేసులు కట్టారు? ఆ పిల్లోడిని పాపం చూపించమ్మా. పాపం ఆ పిల్లోడు ఆ చూడండి, పదహారు కుట్లు పడినాయి అంట తలపైన. మరి చనిపోతే అయినా కేసులు కట్టరు. ఇలాంటి వాళ్ళపైన, ఇంత దౌర్జన్యాలు చేసిన వాళ్ళపైన ఒక్క కేసు కట్టలేదా? ప్రశ్నించే గొంతుల్ని నొక్కే కార్యక్రమం చేస్తున్నారా? ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా. మనము ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా, లేకపోతే ఎక్కడున్నాము? లేకపోతే నార్త్ కొరియాలో కిమ్ జాంగ్ యుంగ్ ఉన్నాడు, ఆయన పాలనలో ఉన్నట్టు కనబడతా ఉంది. ఇది ఒక నియంతృత్వ పాలన కిందన ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇది మర్చిపోబాకండి. ఇవాళ మీరు బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నారు ప్రభుత్వం. మీరు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఏవైతే మీరు అనౌన్స్ చేశారో దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా బడ్జెట్లో మీరు డైరెక్ట్గా ఇవన్నీ కూడా ప్రవేశపెట్టాలి. దానికి సంబంధించిన ఎలకేషన్స్ ఇవాళ బడ్జెట్లో రావాల్సిన అవసరం ఉంది. అవి కూడా చూస్తాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి ఉంటాం. ప్రజల గొంతుకై మేము వాయిస్ లే లేపుతాం. ఖచ్చితంగా ప్రజల పక్షాన్ని నుంచి మాట్లాడతాం. మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టండి. ఏంటండి తప్పు ఏంటండి? నాకు అసలు అర్థం కావట్లా. అంటే మీరు చేసిన తప్పిదాలని వేలెత్తి చూపిస్తే కేసులు కడతారా? అసలు మొత్తం మొదలుపెట్టేది డైవర్షన్ పాలిటిక్స్. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం పైన వ్యతిరేకత వస్తూ ఉందో దాన్ని పక్కదారి పట్టించే కార్యక్రమం. మొన్నటిదాకా బొంబాయి నటిని ఎవరినో తీసుకొచ్చారు, తీసుకొచ్చి ఆమెకు అన్యాయం జరిగిపోయింది అని చెప్పి అదొక చర్చ అనమాట. అంటే ప్రజలందరూ మాట్లాడుకోవాలి, డైవర్షన్. తిరుపతి లడ్డు గురించి అంత దుష్ప్రచారం చేశారు. మళ్ళీ ఆ వెంకటేశ్వర స్వామి తీసుకొచ్చి మొట్టికాయలు కొట్టినట్టు డైరెక్ట్గా మీ పైన పడింది. మళ్ళీ దాని గురించి డైవర్షన్. ఇలాగ ఎన్ని డైవర్షన్లు చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా సోషల్ మీడియా అంటే ఏంటండి? సామాన్యుడు మీడియా. ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, వాట్సాప్ అని ఏమేమి తప్పులు జరుగుతున్నాయో ఇవన్నీ పోస్టులు చేస్తారు. మీరు అందులో ఏదన్నా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఏదైనా అంశాలు ఉంటే దానిపైన కేసులు కట్టండి. అంతేగాని వాక్ స్వాతంత్రాన్ని అణగదొక్కే కార్యక్రమము ప్రజాస్వామ్య దేశంలో లేదు. ఒకసారి మీరు రాజ్యాంగం చదవండి. ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలా? ఎవరికి ఇస్తున్నారండి?
అసలు ఎక్కడ అరెస్ట్ చేస్తున్నారు, కోర్టులో ప్రజెంట్ చేస్తున్నారా లేదా అది కూడా తెలియట్లే. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ కూడా లెక్క ఉంటుంది. ఆ లెక్క ఎక్కడ కూడా మర్చిపోరనేది గుర్తుపెట్టుకుని వ్యవహరించాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.